శ్రీ సత్యసాయి జిల్లాలోని పవిత్ర క్షేత్రం కదిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం వర్షాకాలం వచ్చిందంటే స్వామివారి భక్తుల్లో ఆందోళన మొదలవుతుంది. ఆక్రమణలతో మురుగు కాలువలు కనుమరుగవడంతో తేలికపాటి వర్షానికే వర్షపు నీరు రాజగోపురం నుంచి ఆలయంలోకి ప్రవేశిస్తుంది. అతి పురాతనమైన కదిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఆరేళ్ల నుంచి ఇలాంటి పరిస్థితి ఎదురవడంపై భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో వందల ఏళ్ల కిందట వెలిసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కదిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు సహా వివిధ రాష్ట్రాల నుంచి లక్ష్మీ ప్రహ్లాద సమేత నారసింహుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తుంటారు. ఏటా భక్తులు సమర్పించే కానుకల ద్వారా స్వామివారికి 10 కోట్లకు పైగా ఆదాయం వస్తోంది. ఇంతటి వైభవం కలిగిన ఈ ఆలయంలోకి వర్షాకాలంలో మురుగునీరు చేరడం భక్తులను కలచివేస్తోంది. సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని హిందూ ధార్మిక సంస్థల ప్రతినిధులు, స్వామివారి భక్తులు ఆలయ, మున్సిపల్ అధికారులను వేడుకుంటున్నా పట్టించుకోవడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వందల ఏళ్ల నాటి ఆలయంలోకి ఎప్పుడూ రాని విధంగా గత 5-6 ఏళ్ల నుంచి వర్షపు నీరు రావడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మురుగు కాలువల నిర్వహణపై నిర్లక్ష్యం, ఆదాయంపై మోజుతో ఇలాంటి పరిస్థితి ఎదురవుతోందని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని ఆలయంలోకి మురుగునీరు రాకుండా శాశ్వత పరిష్కార చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.